హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ప్రజెంట్ అయితే మన తాడిగడపలో చిన్న ఇండిపెండెంట్ హౌస్ అయితే చూస్తున్నామండి. ఇది G plus one independent house. నూట నలభై మూడు గజాలు, దగ్గర దగ్గరగా మూడు సెంట్లలో అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. G plus one కొత్త ఇల్లు అండి. రేట్ వచ్చేసేసరికి ఒక కోటి ముప్పై ఐదు లక్షలు అయితే చెప్తున్నారు. మన కింద double bedroom, hall, kitchen and wash area వస్తుంది. పైన కూడా సేమ్ యాస్టీజ్ పడమర ఫేస్ అండి. ఒకసారి అయితే హౌస్ అయితే చూసేద్దాం. ఇదైతే హౌస్ అండి. కింద పార్కింగ్ స్పేస్ చూడొచ్చు. వాల్ టైల్స్ కూడా చాలా అఫీషియల్గా అయితే ఇవ్వడం జరిగింది. ఇది హాల్ అండి. పైన సీలింగ్ కూడా చూడొచ్చు, చాలా బాగా అయితే చేశారు. తాడిగడప డొంక రోడ్లో అయితే ఈ ప్రాపర్టీ, సారీ తాడిగడపలో అయితే రావడం జరిగింది. డొంక రోడ్ కాదండి, తాడిగడప బందర్ రోడ్ నుంచి రెండు వందల మీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇది వచ్చేసేసరికి ఒక బెడ్రూమ్ అండి. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇటు ఇవ్వడం జరిగింది. టైల్స్ అంతా కూడా చూసుకోవచ్చు, వాష్ టైల్స్ చాలా నీట్గా చేశారు. గ్రానైట్ ప్లాట్ఫామ్ ఇచ్చారండి గుమ్మాలన్నీ, టేక్ డోర్స్. ఇది ఒక బెడ్రూము, ఇది హాల్, ఇది హాల్ రెండు బెడ్రూమ్స్ ఈ పక్క పక్కన ఇవ్వడం జరిగింది. ఇది టీవీ కబోర్డ్ యూనిట్. ఇది వచ్చేసేసరికి కిచెన్ రూమ్ అండి. అన్ని కబోర్డ్ వర్క్స్ అన్నీ కూడా చేసేసారు. ఇది డైనింగ్ ఏరియా ప్లస్ కిచెన్ అండి. మాడ్యూల్ కిచెన్ ఇచ్చారు. ఇది దేవుడికి సంబంధించి చూడొచ్చు. మోడర్న్ కిచెన్ అండి. మనం గ్రౌండ్ ఫ్లోర్లో చూస్తున్నాం. బ్యాక్ సైడ్ వాష్ ఏరియా అండి ఇది. ఉత్తరం వైపు సంది ఇది. అన్నీ కూడా మీకు గుమ్మాలన్నీ కూడా చూసుకున్నట్లయితే గ్రైనైట్ అండి. ఇదంతా గ్రైనైట్ గుమ్మాలు ఇచ్చారు. చూశారు కదండి. హౌస్ చాలా అందంగా అయితే ఉంది. ఇది టీవీ కబోర్డ్ యూనిట్. మీకు లైటింగ్ వేసి చూపించడం జరుగుతుంది. మొత్తం ఒకసారి అంతా ఓవర్ వ్యూ నుంచి చూద్దాం. బయట నుంచి చూసుకోవచ్చు. చాలా అందంగా అయితే డిజైన్ చేశారండి. తాడిగడపలో అయితే ఉంది. బందర్ రోడ్డుకి కేవలం రెండు వందల మీటర్ల దూరంలోనే ఉంటుంది.
మెట్లు అయితే మీకు గ్రానైట్ ఇవ్వడం జరిగింది. రైలింగ్ స్టీల్తో చేశారు మనం పట్టుకునేది. కింద మొత్తం కూడా గ్రానైట్ అయితే ఇచ్చారండి. ఇదంతా బాల్కనీ స్పేస్. పైన చూసుకున్నట్లయితే మొత్తం కూడా మీకు వుడెన్ స్టైల్లో ఇవ్వడం జరిగింది. టేక్వుడ్ డోర్ అండి. చాలా అందంగా అయితే ఉంది హౌస్ అయితే, చూడొచ్చు. చాలా అందంగా అయితే డిజైన్ చేశారు. పైన కొంచెం విశాలంగా అయితే ఇచ్చారండి. కింద పార్కింగ్ ఉంది కదా, పైన అయితే కొంచెం విశాలంగా అయితే ఉన్నాయి. రెండు బెడ్రూమ్స్, ఇది ఒక బెడ్రూము, ఇది ఒక బెడ్రూము. దీనికి బయట ఉన్న కామన్ వాష్రూమ్ ఇది. కబోర్డ్ వర్క్స్ అవన్నీ చేశారండి, చూడొచ్చు. డీటెయిల్గా అయితే చూపిస్తున్నానండి. హౌస్ తాడిగడపలో రావడం జరిగింది. బందర్ రోడ్ నుంచి రెండు వందల మీటర్ల దూరంలోనే ఈ ప్రాపర్టీ మనకి సేల్కి రావడం జరిగిందండి. సిఆర్డిఏ నామ్స్ ప్రకారం కన్స్ట్రక్షన్ అయితే చేశారు. బెస్ట్ క్వాలిటీ అయితే వాడారండి. కిచెన్ రూమ్ అయితే వెళ్తున్నాం. ఇది చూడొచ్చు, ఇదంతా డైనింగ్ ఏరియా. కింద కొంచెం కంజెస్టెడ్గా ఉన్న పైన చాలా విశాలంగా అయితే ఇచ్చారు. ఇది కిచెన్ రూమ్, చాలా బాగుందండి. పైన అయితే చాలా బాగుంది. నూట నలభై మూడు గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన ఇల్లు ఇది. చాలా అందంగా అయితే ఉంది. హౌస్ కూడా మంచి మెటీరియల్తో వాడారు. వాష్ ఏరియా ఇది. ఉత్తరం వైపు సందు, బట్టలు ఇవన్నీ ఆరేసుకోవడానికి ఉంటుంది. సరే, మళ్ళీ నీట్గా అయితే చూపిస్తున్నాను. హౌస్ నూట నలభై మూడు గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన ఈ ఇండిపెండెంట్ హౌస్ మనకి కోటి ముప్పై ఐదు లక్షల రూపాయలకి రావడం జరిగింది. బందర్ రోడ్ నుంచి కరెక్ట్గా మనకి రెండు వందల మీటర్ల దూరంలో అయితే ఉంటుంది, చూసుకోవచ్చు.
ఓవర్ వ్యూ మొత్తం అంతా చూపిస్తున్నాను. చాలా నీట్గా అయితే ఉందండి హౌస్ మాత్రం. చూశారు కదా, చాలా బాగా డిజైన్ అయితే చేశారండి. హౌస్ అయితే చాలా బాగుంది. ఇదంతా కూడా బాల్కనీ స్పేస్. మీకు బాల్కనీ స్పేస్ చూపిస్తున్నా, చూడొచ్చు. పైన చూపిస్తున్నాను మీకు. ఇదంతా కూడా బాల్కనీ స్పేస్ చాలా బాగా ఇచ్చారు. డాబా పైకి వెళ్ళి ఒకసారి ట్యాంక్ ఎలా ఉంది, చుట్టుపక్కల లొకేషన్ ఎలా ఉందో చూద్దాం. రూఫ్ టాప్ తాడిగడప డొంక రోడ్లో వచ్చిన ఇండిపెండెంట్ హౌస్ అండి ఇది. బందర్ రోడ్ నుంచి కేవలం రెండు వందల మీటర్ల దూరం అండి. తాడిగడప మెయిన్ అయితే వస్తుంది ఇది హౌస్. ప్రాపర్టీ చూసుకోవచ్చు. లొకేషన్ మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియా బాగా ఇచ్చారు. చూశారు కదండి, చుట్టుపక్కల లొకేషన్ కూడా చూపించాను. నూట నలభై మూడు గజాలు, పడమర ఫేస్, నూతనంగా కన్స్ట్రక్షన్ చేశారు. G plus one, కింద double bedroom, hall, kitchen, car parking, పైన balcony, double bedroom, hall, kitchen, wash areas రావడం జరుగుతుంది. పైన టెర్రస్ చూపించాను మీకు. మొత్తం అంతా కూడా నూట నలభై మూడు గజాల్లో కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. బెస్ట్ హౌస్ తాడిగడపనే రావడం జరిగింది. మనకి కరెక్ట్గా బందర్ రోడ్ నుంచి రెండు వందల మీటర్ల దూరంలో అయితే ఈ ప్రాపర్టీ మనకి నూతనంగా అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. కాస్ట్ వచ్చేసరికి ఒక కోటి ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారు. స్లైట్ నెగోషియబుల్ ఉంది. బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందండి. సిఆర్డిఏ నామ్స్ ప్రకారం కన్స్ట్రక్షన్ చేశారు. Thank you thank you for watching S B associate Nazeer.